యేసయ్య సిలువలో పలికిన ఆణిముత్యాలాంటి ఏడు మాటల్లో ఒక మాట మనం చూసుకున్నట్లయితే ఇరవై మూడవ లూకా సువార్త ఇరవై నాలుగవ వచనం, ఇరవై మూడవ లూకా సువార్త ఇరవై నాలుగవ వచనం, తండ్రి
తండ్రి యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
యేసు తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పానన్నమాట. ఈ మాట మనం చూసినట్లయితే మంచి ముందుగా గుడ్ ఫ్రైడే అంటే మంచి శుక్రవారం అని. మంచి శుక్రవారం అని ఎందుకు వచ్చిందంటే ఆ రోజు మనకి మంచి జరిగింది కాబట్టి. మంచి ఎలా జరిగిందంటే దేవాతి దేవుడైన యేసయ్య సర్వమానవాళి కొరకు సిలువలో తన ప్రాణాన్ని అర్పించి సర్వమానవు మానవుకి విడుదల కలుగ చేశాడు కాబట్టి మన అందరికీ మంచి జరిగిందని మంచి శుక్రవారంగా ఈ దినమున మనము ఆయన చనిపోయిన దినమును గుర్తు చేసుకుంటున్నాం కాబట్టి, ఆయన సిలువలో పలికిన ఏడు మాటల్ని మనము గుర్తు చేసుకుంటున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి మంచి జరిగింది కాబట్టి ఈ దినమున మంచి శుక్రవారంగా గుడ్ ఫ్రైడేగా పిలుస్తున్నారు అనమాట. తండ్రి మీరేం చేయించున్నారో మీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని యేసయ్య సిలువలో మొదటి మాటగా అంటున్నారు. అంటే మొదటి మాట ఈ మాట తండ్రికి విజ్ఞాపన చేసే మాటగా, క్షమించే మాటగా, ప్రేమ చూపే మాటగా ఈ మాట ఉంది అన్నమాట. అందుకనే యేసయ్య అంటున్నారు అనమాట. అక్కడున్న ప్రజలతో దేవుడు ఒక మాట అంటున్నాడు అనమాట, తండ్రి మీరేం చేయించున్నారో మీరు ఎరుక వీరిని క్షమించమని అంటున్నారు. అక్కడున్న ప్రజలు ఎవరంటే ప్రజలు సైనికులు, పరిసయ్యులు, సద్దుకైలు. అక్కడున్న ప్రతి ఒక్కరిని చూసి యేసయ్య ఈ మాట అంటున్నాడు అనమాట. అక్కడున్న ప్రతి ఒక్కరూ యేసయ్యకు సిలువ వేయాలి, సిలువ వేయాలి అని అంటున్నారు. అయితే ఆయన ద్వారా ప్రతి ఒక్కరూ అద్భుత కార్యాలు పొందిన వారు, ఆశ్చర్యమైన కార్యాలు చూసిన వారు ప్రతి ఒక్కరూ కూడా యేసయ్యకు సిలువ వేయాలని అంటున్నారు. అయితే యేసయ్యని పిలాతు దగ్గరికి తీసుకువెళ్ళినప్పుడు పిలాతు అంటున్నారు, యేసయ్యని తీసుకువెళ్ళినప్పుడు ఈ పిలాతు నేను ఏం చేయాలి యేసయ్యని అడిగిన అని అంటున్నప్పుడు ప్రజలందరూ కలిసి యేసయ్యకు సిలువ వేయాలి, యేసయ్యకు సిలువ వేయాలని బిగ్గరగా అరుస్తున్నారు అనమాట. ధవలవర్ణుడు, రత్నవర్ణుడైన అతి సుందరుడైన యేసయ్య చేత అనేక అద్భుత కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు పొందిన ప్రతి ఒక్కరూ కూడా ఆయన చేత మేలు పొంది మరిచిపోయి యేసయ్యకు సిలువ వేయాలి, యేసయ్యకు సిలువ వేయాలని ప్రతి ఒక్కరూ బిగ్గరగా అరుస్తున్నారు అనమాట. అయినా కూడా దేవుడు ఒక్క మాట కూడా మాట్లాడకుండా వీరేమి చేయించున్నారో వీరిని తెలియదు కనుక వీరిని క్షమించమని అంటున్నారు యేసయ్య.
ఎంత ప్రేమ గల దేవుడు, ఎంత జాలి గల దేవుడు. అదే మనకి ఒక ఎవరైనా మనకి హాని చేసినప్పుడు మనము వాళ్ళని చూసినప్పుడు చాలా కోపడతాం, వీళ్ళకి ఏమన్నా జరగాలి అప్పుడు కానీ వీళ్ళకి బుద్ధి రాదు అని మనం అనుకుంటుంటాం అనమాట. కానీ యేసయ్య ఎంత బాధ పెట్టినా, ఉమ్మి వేసినా, తలకు ముళ్ళ కిరీటం పెట్టినా, గుద్దినా, కోట దెబ్బలు కొట్టినా కూడా యేసయ్య తన ప్రేమను చూపిస్తున్నాడు. ఒక చిన్న ముళ్ళు మన కాలికి గుచ్చుకుంటేనే మనం ఎంతో బాధపడతాం, ఎంతో వేదన చెందుతాం, మన ప్రాణం పోయినట్టుగా విలవిలలాడతాం మనము. కానీ అదే ముళ్ళును ముళ్ళ కిరీటముగా యేసయ్యకు చేసి తన తలకి గురి గురిచినప్పుడు ఆయన తలలో ఉన్న రక్తమంతా కారుతున్నా కూడా యేసయ్య నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడకుండా యేసయ్య వీరిని క్షమించయ్యా అంటున్నాడు. ఎంత ప్రేమ గల దేవుడు, ఎంత జాలి గల దేవుడు మన దేవుడు. మనము కూడా యేసయ్య ప్రేమను ధరించుకోవాలన్నమాట. మన ఇరుగు వారు మనము గొడవ పడినప్పుడు కానీ ఏమని అన్నప్పుడు కానీ వాళ్ళని చూసినప్పుడు మనము చూసి అసహ్యపడుతుంటాం, అయ్యో వాళ్ళు ఆ రోజు గొడవ పడినారే అనేసి మనము చాలా చాలా చూసి అనుకుంటూ ఉంటాం అన్నమాట. అలా వాళ్ళని మనము క్షమించకపోయినప్పుడు సాతాను మనలో ఒక బీజం వేస్తాడు. చెట్టుగా ఆ క్షమాపణ అనేది లేనప్పుడు, ప్రేమ అనేది లేనప్పుడు మనలో ఒక చెట్టు విత్తనముగా, చెట్టుగా, వృక్షముగా మారుస్తాడు అనమాట. అది మనము వాళ్ళని ఎప్పుడు చూసినా అదే ద్వేషంతోనే ఉంటాము. అదే అలా లేకుండా యేసయ్య దగ్గర యేసయ్య ప్రేమను మనం పొందుకొని ఎప్పుడైతే మనం క్షమిస్తామో యేసయ్య ప్రేమను మనము ధరించిన వారమవుతాం. అలాగే ఇంటిలో ఉన్న వారితో కూడా అన్నదమ్ములైన, అక్క చెల్లెళ్ళైనా, తల్లి కూతుల మధ్య, తండ్రి కొడుకుల మధ్య కూడా ఒక చిన్న విషయము గొడవ జరిగినప్పుడు ఏళ్ళ తరబడి మాట్లాడకుండా వాళ్ళని చూసినప్పుడు మనము అసలు పట్టించుకోకుండా ఏమి తెలియనట్టు ఉంటాం. అలా కాకుండా యేసయ్య ప్రేమను మనము ధరించుకున్న వారమే వాళ్ళని ఎప్పుడైతే క్షమిస్తామో యేసయ్య ప్రేమను మనము ధరించిన వారమవుతాం, యేసయ్యను పోలి నడిచిన వారమవుతాం. అలాగే మనము చేసిన తప్పులు కూడా యేసయ్య ఎదుట మనము ఒప్పుకొని క్షమించి విడిచిపెట్టాలి. మనం చేసిన ప్రతి పాపము కూడా ఎప్పుడైతే యేసయ్య ఎదుట మనం ఒప్పుకొని విడిచిపెడతామో యేసయ్య క్షమించడానికి, ప్రేమించడానికి కూడా సిద్ధపడి ఉన్నాడనమాట. అందుకనే ప్రతిదీ కూడా మనము యేసయ్య ప్రేమను కలిగి జీవించే వారిగా ఉండాలి అన్నమాట. చూడు, యేసయ్య చేత ఎన్నో అద్భుత కార్యాలు పొందినారు కూడా మర్చిపోయినారు. మనం కూడా అంటుంటాం, అబ్బా నేను ఎంత ఎంత మేలు చేశాను, వాళ్ళకి ఎంత సహాయం చేసినా కూడా వాళ్ళు మర్చిపోయినారు అంటుంటాం. ఏ మనము కూడా యేసయ్య చేత ఎన్నో అద్భుత కార్యాలు పొంది, ఎన్నో ఆశ్చర్య కార్యములు పొంది కూడా ఎన్నోసార్లు మనము కూడా యేసయ్య మాట వినకుండా చాలా సార్లు యేసయ్యకు సిలువ వేసిన వారిగా ఉన్నాం అన్నమాట. దేవుని మందిరానికి రాకుండా, ఆయన మాట వినకుండా దేవునికి మనము వ్యతిరేకంగా జీవించిన దినాలు ఉన్నాయి. అటువంటి కాకుండా యేసయ్య మాట వింటూ మనము యేసయ్య ప్రేమను కలిగి జీవించినప్పుడు మనము క్షమించే వారిగా, ఆయన ప్రేమను ధరించుకున్న వారిగా మనము ఉంటాము అన్నమాట. అలాగే మత్తయి సువార్త ఇరవై ఏడు ఇరవై తొమ్మిదిలో చూసినట్టయితే మనము చాలా మంది యేసును హింసించారు, గుద్దినారు, ముళ్ళ కిరీటం మళ్ళీ ఆయన తలకు పెట్టి. ఒక వ్యక్తి మనల్ని మనల్ని చూసి ఉమ్మి వేసినప్పుడు మనము చాలా బాధపడుతుంటాం, అరే నన్ను చూసి ఉమ్మి వేసినారు అనేసి అని. అలాగే యేసయ్యని చూడండి, తలకు ముళ్ళ కిరీటం పెట్టి ఎంతో బాధ, ఎన్నో కొరడా దెబ్బలు కొట్టారు, ఎంతో హింసించినా కూడా దేవుడు, దేవాతి దేవుడైన దేవుడు ఒక్క మాట కూడా మాట్లాడకుండా మనల్ని క్షమిస్తున్నాడు అనమాట. యేసయ్య ప్రేమను మనం ఎప్పుడైతే పొందుకుంటామో ఇతరులు మనము క్షమించే వారిగా ఉన్నాం. మనం ఇరుగు పొరుగు వారిని కూడా, ఇంటిలో వారిని కూడా క్షమించలేక ఎంతో కఠినముగా చాలా మంది ఉంటారు. అలాంటి వారు దేవుని మందిరానికి వచ్చి నాకు కూడా లాభం లేదనమాట. దేవుని మందిరానికి వచ్చినప్పుడు యేసయ్య మాటలు విన్నప్పుడు ఎప్పుడైతే పశ్చాత్తాపపడి మారు మనసు పొంది యేసయ్య ప్రేమను పొందుకొని ఇతరులను క్షమించగలుగుతావో యేసయ్య ప్రేమ నీలో ఉన్నట్టు. అలాగే మనము కూడా ఒకరినొకరు క్షమించుకుంటూ ఆయన ప్రేమను ధరించుకున్న వారమై ముందుకు కొనసాగపోయేలా ఉండాలని దేవుని కోరుకుంటున్నాను. ఈ చిన్న మాట దేవుడు దీవించును గాక.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నిజంగా ఈ మొదటి మాట మనకి ఏం గుర్తు చేస్తుంది? క్షమించటం ఎలాగో నేర్పిస్తుంది. యేసయ్య శిష్యులలో మొదటి శిష్యులు ఎవరో తెలుసా? ఆ యేసయ్య శిష్యులు పన్నెండు మంది, మళ్ళా తిరిగి డెబ్బై మంది ఉన్నారు కదా. వాళ్ళు స్టెఫెను రాళ్ళు తీసుకొని కొట్టి చంపుతున్నప్పుడు ఆ యూదులు ప్రకటన ఆదికాండం నుంచి యేసయ్య చనిపోయి పునరుత్థానుడై ఉన్న ఆ దినం వరకు కూడా స్టెఫెను మంచిగా వాక్యాన్ని వివరిస్తూ అందరికీ యూదులకు తెలియజేస్తున్నప్పుడు వారందరికీ కోపం వచ్చి స్టెఫెను రాళ్ళు తీసుకొని కొట్టి చంపేస్తా ఉన్నప్పుడు ఆయన చావు బ్రతుకుల మధ్యలో యేసయ్య శిలువలో పలికిన మొదటి మాట మాటను జ్ఞాపకం చేసుకొని అదే మాట మాట్లాడుతున్నాడు. తండ్రి, వీరేం చేసినారు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అంటున్నాడు కదా. ఈ రోజున మనం క్షమించే మనసు ఉండాలి. ఏ ఎవరు ఏమేమి క్షమించాలి తెలుసా? నిన్ను నువ్వు చేసిన తప్పుదలను ప్రభా నన్ను నువ్వు చేసింది నువ్వు దేవుని దగ్గర అడగాలి. ఏమని? నేను చేసిన తప్పుదలను క్షమించయ్యా అని అడగాలి. రెండోది, నీ ఇంట్లో వాళ్ళు చేసిన తప్పిదాలు కూడా మీ పిల్లలు తెలిసి తెలియక దేవునికి బాధ పెడుతుంటారు, ఇతరులు బాధ పెడుతున్నారు. కనుక మీ పిల్లల విషయం, నీ భర్త, నీ కుటుంబం విషయం కూడా నువ్వు ఏం చేయాలి? క్షమించమని చెప్పాలి. నిన్నెవరన్నా గాయపరిచినా కూడా నువ్వు కూడా ఏం చెప్పాలి? బాధ పెట్టినప్పుడు ఏం చేయాలి? నువ్వు బాధ పెట్టాలా, మనం క్షమించమని అడగాలి. సో నిన్ను గాయపరిచిన వారిని క్షమించాలి. మనం ఎవరైనా బాధ పెట్టినా క్షమించాలి. మనం తప్పు చేసినా కూడా క్షమించాలి. మన పిల్లలు పాడు చేసినా తప్పు చేసినా కూడా మనం ఏం చేయాలి? దేవుని దగ్గర ప్రభా నువ్వు నా పిల్లల్ని క్షమించు, నా ఇరుగు పొరుగును క్షమించు, నన్ను బాధ పెట్టిన వారిని క్షమించు, నేను చేసిన తప్పులను కూడా క్షమించమని ప్రభు దగ్గర మనము అడగాలి. అంటే క్షమించగలిగిన వాడు మన ప్రభు అయిన యేసు ప్రభు వారు ఒక్కరే మాత్రమే కనుక ఆయన మాత్రమే క్షమించేవాడు కనుక ఆయన దగ్గర మనము క్షమాపణ అడుగుతూ ఉంటే అది మనకి ఎంతో దీవెన. కనుక క్షమించడం ఎలాగో దేవుడు ఈ ఫస్ట్ మాట ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన చనిపోయే ముందు ఎంత చక్కగా గొప్ప సంగతి తెలియజేస్తున్నాడు. క్షమించడం ఎలాగో దేవుడు మనకి నేర్పుతున్నాడు.